ఇది మన జుట్టుకు వాడడం వల్ల ఏ ప్లేస్లో అయితే జుట్టు పెరగట్లేదో ఆ ప్లేస్లో త్వరగా కొత్త వెంట్రుకల కణాలు పెరిగేలా చేస్తాయండి. అలాగే జుట్టు ఒత్తుగా నల్లగా నిగనిగలాడుతూ కనపడడంలో కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది జుట్టును పెంచుకునే న్యాచురల్ పద్ధతి అండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel ANDAME ANANDAM. Hair గ్రోత్ని ఇంప్రూవ్ చేసే ఒక మంచి టిప్ అయితే చెప్పబోతున్నానండి. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారండి, అక్క నా హెయిర్ అనేది బాగా డ్యామేజ్ అయిపోయి జుట్టు అంతా కూడా చిట్లిపోయి జుట్టు పొడిబారినట్టు కనబడుతుంది అక్క, జుట్టు అందంగా సాఫ్ట్గా మంచిగా కనబడేటట్టుగా ఒక మంచి టిప్ ఉంటే చెప్పక్క అని అడుగుతున్నారండి. మన జుట్టు రాలడాన్ని తగ్గించడానికి, అలాగే డ్యామేజ్ అయిన హెయిర్ని రిపేర్ చేయడానికి, బలహీనంగా నిర్జీవంగా మారిపోయిన జుట్టుకి పోషణ అందించడానికి ఒక మంచి టిప్ అయితే చెప్తానండి. చాలా సింపుల్ అండి. జస్ట్ మన దగ్గర కలబంద ఆకులు ఉంటే చాలండి. కలబంద ఆకులతో పాటు మనం రెగ్యులర్గా వాడే కొబ్బరి నూనెతోనే ఈ రెమెడీని అయితే తయారు చేసుకోవచ్చండి. జీరో పర్సెంట్ ఖర్చు అండి. అలాగే హండ్రెడ్ పర్సెంట్ మన జుట్టు పైన వర్క్ అవుతుందండి. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి కనబడే అవకాశం ఉంటుందండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఈ రెమెడీని తయారు చేసుకోవడానికి ఫ్రెష్గా ఉండే రెండు అలోవెరా ఆకులను తీసుకోవాలండి. కలబంద ఆకును కట్ చేసిన వెంటనే ఆకు నుంచి ఫస్ట్ కొద్దిగా ఎల్లో కలర్లో జెల్ వస్తుందండి. ఆ జెల్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టుకున్న తర్వాతే మనం అలోవెరాని మన జుట్టుకు యూజ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం సైడ్ ఉండే ముళ్ళుని కట్ చేసేసుకుని లోపల ఉండే జెల్ని మాత్రమే వాడుకుందామండి. అలోవెరాలో ఎన్నో మంచి ప్రోటీన్స్, విటమిన్స్, ఖనిజాలు ఉన్నాయండి. డ్యామేజ్ అయిన హెయిర్ని రిపేర్ చేయడంలో కలబంద చాలా బాగా వర్క్ అవుతుందండి. ఒకే ఒక మాటలో చెప్పాలంటే ఇది మన జుట్టుకి ఒక మంచి మెడిసిన్ లాగా అయితే ఉపయోగపడుతుందండి. కలబంద జెల్లో ప్రోటియోలైటిక్ అనే ఎంజైమ్ ఉంటుందండి. జుట్టు చిట్లకుండా హెల్దీగా పెరగడానికి ఈ ఎంజైమ్ అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. అలాగే ఇందులో ఉండే విటమిన్ సి, విటమిన్ ఈ కూడా జుట్టు పెరుగుదలకు చాలా బాగా వర్క్ అవుతుందండి. తలలో చుండ్రు ఏమీ లేకుండా స్కాల్ప్ హెల్దీగా ఉంచుతుంది. అలాగే మన జుట్టులో ఉండే అన్ని రకాల ప్రాబ్లమ్స్ని తగ్గించడానికి కలబంద చాలా బాగా వర్క్ అవుతుందండి. తర్వాత ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో కలబంద జెల్ని యాడ్ చేసుకుందాము. అలోవెరా తీసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ప్యూర్ కొబ్బరి నూనె యాడ్ చేసుకుందామండి. మన జుట్టుకి తేమను అందించడంలో ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. అలాగే మన జుట్టుని పొల్యూషన్ నుంచి కాపాడడానికి కూడా కొబ్బరి నూనె అనేది చాలా బాగా వర్క్ అవుతుందండి. మన జుట్టుని మృదువుగా పొడవుగా పెంచడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం రెగ్యులర్గా జుట్టుకైతే కొబ్బరి నూనె వాడతాం కదండి. కొబ్బరి నూనెతో పాటు కలబంద జెల్ని కూడా కలుపుకుని మన జుట్టుకు వాడితే ఇంకా ఎన్నో మంచి బెనిఫిట్స్ అయితే మన జుట్టుకు అందుతాయండి. రెండు స్పూన్ల కొబ్బరి నూనెకి ఒక స్పూన్ ఆముదాన్ని యాడ్ చేసుకుందాము. మనకి ఇవి కిరాణా స్టోర్స్లో దొరుకుద్ది. అలాగే ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. క్యాస్టర్ ఆయిల్ జుట్టు కుదులకి కావాల్సినంత బ్లడ్ సర్క్యులేషన్ అందిస్తుందండి. అలాగే జుట్టు నల్లగా ఒత్తుగా షైనీగా పెరగడానికి ఈ నూనె అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మొక్కకి నీళ్ళు ఎంత అవసరమో మన జుట్టుకి కూడా కొబ్బరి నూనె అలాగే క్యాస్టర్ ఆయిల్ ఎంతో అవసరం అండి. దీనిపైన మూత పెట్టేసుకుని గ్రైండ్ చేసుకుందాము.
ఇలా మనం మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా రెడీ అవుద్దండి. ఇప్పుడు దీన్ని ఒక స్టీల్ బౌల్లోకి అయితే తీసుకుందామండి. చక్కగా మన జుట్టు పైన ఎంతో అద్భుతం చేసే hair growth serum అయితే రెడీ అయిందండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా జుట్టుని పొడవుగా ఒత్తుగా పెంచుకునే hair growth serum అండి. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే డబుల్ బాయిల్ మెథడ్లో కొంచెం హీట్ చేసుకోవాలండి. వెడల్పుగా ఉండే ఒక కడాయి తీసుకుని కడాయిలో కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ సిరమ్ని డబుల్ బాయిల్ మెథడ్లో హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేయడం వల్ల అలోవెరాలో ఉండే పోషకాలన్నీ కూడా ఆయిల్లోకి రిలీజ్ అవుతాయండి. ఇలా హీట్ చేసుకుని మన హెయిర్కి వాడితే మన జుట్టులో ఎన్ని రకాల సమస్యలు ఉన్నా కానీ తగ్గించడానికి ఈ పవర్ఫుల్ సిరమ్ అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. జుట్టు రాలే సమస్య అనేది ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా కామన్ ప్రాబ్లం అయిందండి. మరి మగవాళ్ళు అయితే జుట్టు రాలిపోయి బట్టతల ప్రాబ్లం వస్తుందండి. అలాగే లేడీస్లో కూడా జడ వేసుకునేటప్పుడు పాపిడి తీసుకునే ప్లేస్లో తల మాడు భాగం పలచగా కనబడుతుందండి. ఎంత పలచగా మారిపోయినా తల మాడు భాగం అయినా కానీ తిరిగి ఒత్తుగా జుట్టు పెరగడానికి ఈ సిరము చాలా బాగా వర్క్ అవుతుందండి. మీరు వాడి చూడండి, రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారండి. అంత పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు డబల్ బాయిల్ మెథడ్లో ఈ సిరమ్ని హీట్ చేసుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాము, పక్కన పెట్టుకుందామండి చల్లారి వరకు. ఇది మన జుట్టుకి ఎలా వాడాలంటే తలస్నానం చేసే ఒక గంట ముందు దీన్ని రెడీ చేసి పెట్టుకోవాలండి. కాటన్ తీసుకుని కాటన్ని సిరంలో డిప్ చేసి పాయి పాయలుగా విడదీసుకుంటూ కుదుళ్ళు మొదల నుంచి చివరి వరకు కూడా అప్లై చేసుకోవాలండి. ఇలా జుట్టు మొదల్లో బాగా అప్లై చేయడం వల్ల త్వరగా జుట్టు కుదురులోకి చొచ్చుకుపోయి జుట్టుకు పోషణ అందించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఎంత ఎక్కువ హెయిర్ ఫాల్ ఉన్నా కానీ తగ్గించడంలో చాలా బాగా సహాయం చేస్తుందండి. ఈ సిరమ్ని ఆయిల్ హెయిర్ పైన అప్లై చేసుకోవచ్చు, లేదా డ్రై హెయిర్ పైన అయినా కానీ అప్లై చేసుకోవచ్చు అండి. ఇది మన జుట్టుకు వాడడం వల్ల ఏ ప్లేస్లో అయితే జుట్టు పెరగట్లేదో ఆ ప్లేస్లో త్వరగా కొత్త వెంట్రుకల కణాలు పెరిగేలా చేస్తాయండి. అలాగే జుట్టు ఒత్తుగా నల్లగా నిగనిగలాడుతూ కనపడడంలో కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది జుట్టును పెంచుకునే న్యాచురల్ పద్ధతి అండి. మన జుట్టుకి ఎన్ని రకాల సమస్యలు వచ్చినా కానీ వాటిని పరిష్కరించుకోవడం కోసం ప్రకృతి మన చుట్టూ కూడా ఎన్నో మంచి ఔషధాలను ఇచ్చిందండి. వాటిని మనం జాగ్రత్తగా వినియోగించుకుంటే మన జుట్టుని మూడింతలు పెంచుకోవడానికి అవి చాలా బాగా వర్క్ అవుతాయండి. కలబందను మనం ఈ విధంగా వాడుతున్నట్టయితే జుట్టు పెరగట్లేదు అనే వాళ్ళకి జుట్టు పెరుగుద్ది, హెయిర్ ఫాల్తో బాధపడుతున్న వాళ్ళకి హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది. ఇలా మన తల భాగం అంతా అప్లై చేసుకుని ఒక గంట పాటు మీ తలపై ఉంచుకుని గంట తర్వాత మీరు రెగ్యులర్గా వాడే షాంపూతో తలస్నానం చేస్తే జుట్టు సాఫ్ట్గా, సిల్కీగా, షైనీగా మెరిసిపోతూ ఉంటుందండి. ఇది వాడిన ఫస్ట్ వాష్ నుంచే మన జుట్టు చాలా అందంగా పట్టుకుచ్చులా ఉంటుందండి. అరగంట లేదా ఒక నలభై నిమిషాలు మన తలపైన ఉంచుకుని శుభ్రంగా తలస్నానం చేసైతే సరిపోద్దండి. ఇలా వారానికి రెండు సార్లు తప్పకుండా ట్రై చేయండి, మీకు రిజల్ట్ అనేది పక్కాగా వస్తుందండి.
చూసారు కదండి, మీ అందరికీ కూడా ఎంతో బాగా ఉపయోగపడే ఈ వీడియోని మీరు చూడడమే కాకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే వీడియో చూసేటప్పుడు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.